కొల్లిపర మండలం వై.యస్.ఆర్ పార్టీ యూత్ నాయకుడిగా ఈదా.యశ్వంత్ రెడ్డి ప్రమాణ స్వీకార ఉత్సవాలలో తెనాలి శాసన సభ్యులు అన్నాబత్తుని శివకుమార్, రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ యువజన నాయకులు మరియు రాష్ట్ర స్పోర్ట్స్ క్రీడల విభాగ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
యశ్వంత్ రెడ్డి అనే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొల్లిపర మండలం యువజన విభాగ అధ్యక్షులుగా పార్టీ నాకు అప్పచెప్పిన బాధ్యతను పట్టుదలతో, దీక్షతో పూర్తి చేస్తానని, యువజనులకు సమస్యలు పార్టీ దృష్టికి తీసుకెళ్తానని కృషి చేస్తానని, తెనాలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెనాలికి అందించే అందించిన లోకల్ శివన్న మళ్ళీ అఖండమైన మెజార్టీతో గెలిపించుకుని.
ప్రపంచానికి మళ్ళీ నిరూపించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కేవలం ఎన్నికలకు రెండు నెలలు మాత్రమే ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనందరి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించినాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనందరి కోసం కాంగ్రెస్ పార్టీతో విభేదించినాడు. మనందరి కోసం పదహారు నెలలు జైలు జీవితం అనుభవించినాడు. మనందరి కోసం ప్రతిపక్ష నాయకుడిగా అవమానాలు పాలైనాడు. మనందరి కోసం వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసినాడు. మనందరి కోసం ఈ రోజు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాడు. మన గౌరవం కాపాడడం కోసం, రాజకీయంగా మనల్ని బలవంతుల్ని చేయడం కోసం ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చినాడు. మళ్ళీ ఈ రోజు మనందరి కోసం దేశంలోని పెద్ద పెద్ద శక్తులతో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మన కోసం పోరాడడం కాదన్నా, మనం ఆయన కోసం పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఆయన కోసం పోరాడడానికి సిద్ధమా?
ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. అంటే సంక్షేమాన్ని, అభివృద్ధిని ఈరోజు బ్రహ్మాండంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి నియోజక అన్ని వర్గాలకి అందించి, అలాగే రాబోయే రోజుల్లో పార్టీ గెలుపు కోసం ఈరోజు పార్టీలోని వివిధ విభాగాల్ని స్ట్రెంథన్ చేసుకుంటూ వెళ్ళే కార్యక్రమాన్ని మనం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మండల యువజన విభాగానికి, వైఎస్ఆర్ యువజన విభాగానికి సోదరుడు జస్వంత్ రెడ్డి తప్పకుండా మండలంలో యువకులందరినీ కలుపుకొని.